ఆవిష్కర్త మరియు నక్క కథ. ఒకప్పుడు విల్లోబ్రూక్ అనే వింతైన గ్రామంలో ప్రొఫెసర్ ఆర్చిబాల్డ్ ఫాక్స్ అనే విచిత్రమైన ఆవిష్కర్త నివసించాడు. ప్రొఫెసర్ ఫాక్స్ తన వింతైన ఆవిష్కరణలు మరియు సాహసోపేత స్ఫూర్తికి గ్రామం అంతటా ప్రసిద్ధి చెందాడు. అతను తన వర్క్షాప్లో గేర్లు, గాడ్జెట్లు మరియు అన్ని ఆకారాలు మరియు పరిమాణాల గిజ్మోస్తో చుట్టుముట్టబడి తన రోజులు గడిపాడు.
చాలా సంవత్సరాలు గడిపాడు.
ఒకరోజు ఉదయం, ప్రొఫెసర్ ఫాక్స్ తన తాజా ఆవిష్కరణను, ఒక పెద్ద యాంత్రిక పక్షిని పోలి ఉండే ఎగిరే పరికరంని పరీక్షిస్తుండగా, ఒక రహస్యమైన సందర్శకుడు అతని ఇంటి వద్దకు వచ్చాడు. అది మరెవరో కాదు, ప్రపంచంలోని సుదూర ప్రాంతాలకు సాహసోపేతమైన యాత్రలకు పేరుగాంచిన నిర్భయ అన్వేషకురాలు captain Amelia Swift. Professor Fox యొక్క తెలివిగల ఆవిష్కరణల గురించి కెప్టెన్ స్విఫ్ట్ విని, లాస్ట్ ఐల్ యొక్క తెలియని అడవులలో లోతుగా దాగి ఉన్న ఒక పురాతన నిధిని వెలికితీసే తన అన్వేషణలో అతని సహాయం కోరింది. సాహసం కోసం ఆసక్తిగా ఉన్న ప్రొఫెసర్ ఫాక్స్ ఆ సవాలును ఆసక్తిగా స్వీకరించాడు మరియు వారు కలిసి ప్రమాదం, ఉత్సాహం మరియు ఊహించని ఆవిష్కరణలతో నిండిన ఒక ప్రయాణాన్ని ప్రారంభించారు. వారి సాహసయాత్ర వారిని అన్యదేశ వన్యప్రాణులు, ప్రమాదకరమైన పర్వత మార్గాలు మరియు రహస్యంగా కప్పబడిన పురాతన శిథిలాలతో నిండిన దట్టమైన అడవుల గుండా తీసుకెళ్ళింది. దారిలో వారు ప్రత్యర్థి నిధి వేటగాళ్ళు మరియు ద్వీపం యొక్క సంరక్షకులు వేసిన మోసపూరిత ఉచ్చులు వంటి భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొన్నారు. కానీ ప్రొఫెసర్ ఫాక్స్ యొక్క ఆవిష్కరణాత్మక మేధావి మరియు కెప్టెన్ స్విఫ్ట్ యొక్క అచంచల ధైర్యంతో వారు తమ మార్గంలో ఉన్న ప్రతి అడ్డంకిని అధిగమించారు. కలిసి వారు నిగూఢమైన ఆధారాలను అర్థం చేసుకున్నారు, క్లిష్టమైన పజిల్స్ను పరిష్కరించారు మరియు ప్రమాదకరమైన సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొన్నారు. గడిచే కొద్దీ కల్పిత నిధికి దగ్గరగా వచ్చారు. చివరగా లెక్కలేనన్ని పరీక్షలు మరియు కష్టాలను ఎదుర్కొన్న తర్వాత వారు లాస్ట్ ఐల్ చేరుకున్నారు.
అక్కడ వారు అన్నింటికంటే గొప్ప నిధిని కనుగొన్నారు, గత రహస్యాలను అన్లాక్ చేయడానికి మరియు భవిష్యత్తును రూపొందించడానికి కీలకమైన అమూల్యమైన కళాఖండం. వారు విల్లోబ్రూక్కు విజయవంతంగా తిరిగి వచ్చినప్పుడు, ప్రొఫెసర్ ఫాక్స్ మరియు కెప్టెన్ స్విఫ్ట్ వారి సాహసోపేత స్ఫూర్తిని మరియు అజేయమైన కృషిని జీవితాంతం ఉండే బంధాన్ని ఏర్పరచుకున్నాయని తెలుసుకున్నారు. మరియు వారి ప్రయాణం ముగిసినప్పటికీ, కొత్త సాహసాలు తమ కోసం హారిజోన్లో ఎదురుచూస్తున్నాయని, కలిసి కనుక్కోవడానికి మరియు జయించడానికి సిద్ధంగా ఉన్నాయని వారికి తెలుసు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.